చెరుకు కర్ర తీసుకొచ్చి మరలో పెట్టి తిప్పారనుకోండి తీయగానే ఉంటుంది. కత్తిపీటకి కోశారనుకోండి తీయగానే ఉంటుంది. పళ్ళ మధ్య పెట్టి నమిలారనుకోండి తీయగానే ఉంటుంది. ఆఖరికి దాన్ని అక్కడ పెట్టి ఎవడో గూటం పెట్టి కొడితే పైకి లేచిన బిందువు నాలుక మీద పడితే తీయగా ఉంటుంది. ఏం చేసినా చెరుకు కర్ర తీయగానే ఉన్నట్టు పైన శరీరం ఎంత నలుగుడు పడిపోతున్నా భక్తుడైన వాడు మాత్రం లోపల ఆనందపడిపోతూనే ఉంటాడు. భగవంతుని స్మరించగలిగినటువంటి వాడికి శరీరమునకు ఖేదం ఉంటుందేమో, లోపల మాత్రం పరమ సంతోషంతో ఉంటాడు. భక్తి అన్న తల్లి భక్తుణ్ణి రక్షించుకుంటుంది. శరీరాన్ని బాధ పెట్టగలరేమో కానీ ఆయన ఆనందం అనుభవించకుండా చెయ్యగలిగిన వాడు మాత్రం లోకంలో ఉండడు. అది కదు ప్రహ్లాదోపాఖ్యానం. కొట్టాడు, తిట్టాడు, చంపుదామని ప్రయత్నించాడు, ఏనుగుల కింద వేశాడు. ఎంత బాధ పెట్టాడు తండ్రి, ఎంత బాధ పెడితే మాత్రం మానేశాడు. ఆయన భక్తే భగవంతుణ్ణి లాక్కొచ్చింది కిందకి. ఆనంద పడిపోతూనే ఉన్నాడు. నాన్నా నువ్వేమైనా చెప్పు, నేను ఒక్క మాట చెప్పనా? ఆ అంబుజోదరుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానం చేస్తున్నప్పుడు ఆయన పాదముల నుండి స్రవించేటటువంటి మందార మకరంద పానం చేసి మత్తెక్కిపోయినటువంటి నన్ను వెళ్ళి లౌకికమైనటువంటి సుఖములను అనుభవించమంటే ఎక్కడ అనుభవిస్తాను నాన్నా, నాకు ఎక్కేవి కావన్నాడు. భక్తికున్న గొప్పతనం అది.